జ్ఞానము ముత్యముల కన్నా దేవునికి గలుగును కాక గుణవతైన భార్య ఆ ముత్యముల కంటే అమూల్యమైన అన్నాడు తర్వాత జ్ఞానాన్ని అన్నాడు ఆ మాట ఏ జ్ఞానమమ్మా సినిమాలు గూర్చిన జ్ఞానమా ఒక్కొక్కళ్ళని గదిలు తీస్తే సినిమాలు గుర్చిన జ్ఞానం మాములుగా చెప్పరు పాటిన పడితే చాలా అది ఏ సినిమాలోదో ఏ సన్నివేశంలో కూడా చెబుతారు వాళ్ళకి అంత జ్ఞానం అంత సర్వీసు సినిమాల సర్వీసు కొంతమందికి కార్ల జ్ఞానం కొంతమందికి రాజకీయ జ్ఞానం పంతొమ్మిది వందల ఎనభైలో ఎవరు రాజకీయ పార్టీ పెట్టారో వాళ్ళకి తెలుసు అర్థమైందా ఫలానా సంవత్సరంలో ఎవరు ఎవరు ఏమయ్యారో మొత్తం తెలుసు వాళ్ళకి ఈ జ్ఞానం అంత మయాంచి పట్టు ఉంటుంది నేను చెబుతున్నాను ఈ జ్ఞానాలు ఉన్నా లేకపోయినా మనకి అంత ప్రాబ్లం లేదు కానీ దైవ జ్ఞానం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనకి కావాలి ఆ జ్ఞానంలో కూడా మరి శ్రేష్టంగా అసలు నేను ఎవరిని నేను ఎట్లా వచ్చాను ఈ ఉనికిలోకి ఒకప్పుడు ఉనికిలో లేని నేను ఉనికిలోకి వచ్చాను మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఉనికి కోల్పోయి అదృశ్యం అవుతున్నాను అసలు ఎందుకు వచ్చాను ఎందుకు ఈ మనుగడ సాగుతుంది అదృశ్యమై ఎక్కడికి పోతున్నాను అనే జ్ఞానం ఉండొద్దంటాయా ఉండాలా లేదా పెద్దగా చెప్పండి టైం అవుతుంది ఉండాలి ఎవరు పంపించారు నన్ను ఈ భూమి మీదకి ఎవరు సృష్టికర్త ఆయనే ఎందుకు ఆయన నా కోసం ఏం చేశాడు ఏం దాచాడు ఏం చేయబోతున్నాడు నన్నేం చేయమంటున్నాడు నా కోసం ఏం సిద్ధపరిచాడు నన్ను ఏమి ఆర్జించమని బోధిస్తున్నాడు అనే విషయాలను కూర్చున్న జ్ఞానం ఎట్టి పరిస్థితుల్లో మనకి అవసరం అది శ్రేష్టమైనది లేకపోతే బుద్ధిహీనుల కథలో మూర్ఖుడైన రాజుని గురించి నేను చెప్తాను చూడు ఒక జోకు అలా అయిపోయింది బ్రతుకు అలా కాకూడదు బుద్ధిహీనుల అధిపతి అని ఒక ఎగ్జాంపుల్ చెప్పాను చాలా రోజుల క్రితం అట్లా ఉంటుంది బ్రతుకు రాజు ఒకడికి వాళ్ళ రాజ్యంలో బుద్ధిహీనులు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలని ఆశ కలిగి అరే మన రాజ్యంలో బుద్ధిహీనులు అందరినీ పోగు చేసి తీసినారం మంత్రి అని చెప్పాడంట వాడు పోగు చేశాడు అందరిలో ఒకరిని పిలిచాడు వాడికి ఒక దండం బహుకరించాడు దాని మీద బుద్ధిహీనుల అధిపతి అని రాసింది అంటే తెలివి తక్కువ వాళ్ళ నాయకుడు అని రాసుంది ఆ దండం వాడికి ఇచ్చాడు ఎందుకంటే వాడు ఏదన్నా చెప్పు అంతా దేవుడే సార్ అంతా దేవుడే అంతా దేవుడే అంతా దేవుడే అంటాడు రెండో మాట మాట్లాడలా వీడికి మించిన బుద్ధిహీనుడు ఇంకొకళ్ళు లేడు రా అని రాజు ఫిక్స్ అయిపోయి వాడికి ఆ దండం బహుకరించాడు కొద్ది రోజులు గడిచింది రాజు మంచాన పడ్డాడు ఏదో జబ్బు వచ్చింది ఎవడికైనా వచ్చిద్దిగా మరి వయసు మీద పడినప్పుడు సాగు దగ్గరికి వచ్చినప్పుడు జబ్బు వచ్చిద్దిగా వచ్చింది మంచాన పడ్డాడు అరే రాజుగారు చచ్చిపోతున్నాడు అంట పాపం వయసు మళ్ళీందిరా పాపం సాగుకి దగ్గర అయ్యాడు పలకరిద్దాం చూద్దాం రాజు జనం అంతా క్యూ గట్ర అందరూ చూడటానికి వెళ్ళి చూసి వస్తున్నారు ప్రజాభిమానం కదా వాళ్ళు కూడా అడ్డగించకుండా రాజును చూడనిస్తున్నారు ఈడు కూడా పోయాడు ఈ బుద్ధిహీనుల అధిపతి అనే దండం తీసుకున్నాడు కూడా పోయాడు రాజు దగ్గరకు పోయాడు ఆ స్థితిలో ఉండి కూడా రాజు వీణి చూసి నవ్వాడురా నువ్వు వచ్చావా అన్నాడంట ఆ వచ్చాను సార్ వచ్చాను ఏంది జనం ఏంది ఏంది ఏందో అనుకుంటున్నారు అన్నాడు ఏమనుకుంటున్నారా అని అడిగాడు ఏంది నువ్వు ఆడికి వెళ్తున్నావు అంటగా అన్నాడు నేను వెళ్ళేది ఇంద్రా ఎవడైనా వెళ్ళాల్సిందే అన్నాడు యాడికి వెళ్తున్నావు అంటే చనిపోతున్నాను రా చనిపోవాలి కదా చనిపోతున్నాను పోయేది ఖాయమేనా అన్నాడు ఎవరికైనా తప్పదురా ఖాయమే అన్నాడు పోవటం ఖాయమే ఖాయమే సరేలే కానీ యాడికి వెళ్తున్నావు అన్నాడు యాడికి వెళ్తున్నావు పోయేది ఖాయం అన్నావు కదా ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు రాజుకు సౌండ్ లేదు రాజుకు సౌండ్ లేదు ఎక్కడికి పోయేదేముంది అందరు అడిగిపోతున్నారు నేను ఆడికే అన్నాడు అందరు అడిగిపోయారు తెలియదురా అన్నాడు పోయేది ఖాయమేగా ఆ ఖాయమే ఎవరికేం తప్పదు మరి ప్రయాణం ఖాయమైనప్పుడు ఎక్కడికి పోవాలో తెలుసుకునే పని లేదా అన్నాడు ప్రయాణం ఖాయమైనప్పుడు పోవలసిన స్థలం ఏదో తెలుసుకోను ఏమంటారు రాజా అన్నాడు రేపొద్దున నాకు జర్నీ ఇప్పుడు నేను జర్నీకి నేను ప్రయాణం చేయాలి నేనేమని చెప్పాను చెన్నై అని చెప్పాను నేను అట్లా కాకుండా నేను ప్రయాణం చేయాలి ఎటో బావాలి అన్నాను అనుకో పాస్ గారు ఏంది పాపు అని అనుకుంటారు ఎటో బావాలి ఏంది అడ్రస్ ఏది ప్రయాణం కాయమేనా ఆ ఖాయమే అన్నావు గట్టిగా చెప్తున్నావు ఎవరికేం తప్పదు అన్నావు అంత ముఖ్యమైనప్పుడు అంత ముఖ్యమైన ప్రయాణం అయినప్పుడు గమ్యం ఏంటో తెలుసుకునే పని లేదా రాజా అన్నాడు తెలుసుకోలేదురా అన్నాడు సరే మళ్ళీ ఎప్పుడు వస్తావు అన్నాడు చూడండి వాడి ప్రశ్నలు పిచ్చి ప్రశ్నలా మళ్ళీ ఎప్పుడు వస్తావు అన్నాడు పోయేది ఖాయం అన్నావు పోక తప్పదన్నావు ఎక్కడికి పోతున్నావు అంటే తెలియదు అన్నావు సరే ఇదన్నా చెప్పు ఎప్పుడు వస్తావా అన్నాడు ఇంకా వచ్చేది ఏం ఉండదురా అన్నాడు రాజు మళ్ళీ తిరిగి రావా ఇంకా రాదు ఎవడు రాడురా నేనే కాదు ఎవడు రాడు ఎవడో సంగతి అవుతుంది నీ సంగతి చెప్పు నువ్వు రావా రాను ప్రయాణం ఖాయమైనప్పుడు అది తిరిగి రాని ప్రయాణం అయినప్పుడు ఎక్కడికో తెలుసుకోవద్దా తెలుసుకోవాలా లేదా సో రెండిట్లో నువ్వు తేడా పడ్డావు సరే మూడో చెప్పు మరి ఏం తీసుకొని పోతున్నావు వాడికి అన్నాడు అక్కడే ఉండబోతున్నావు కదా ఇక అక్కడే ఫిక్స్ కదా ఏం ఏం తీసుకొని పోతున్నావు అని అడిగాడు మూడో అన్నమాట ఏం తీసుకెళ్లాలో కూడా తెలియదురా అన్నాడు ఎగదగా చూసి మహారాజా చేతులు జాపు అన్నాడు ఆ పండుకొని అటు చేతులు జాపాడు వీడు తెచ్చిన దండం వాడి చేతిలో పెట్టి ఇది నా దగ్గర ఉంటాం కంటే నీ దగ్గర ఉంటాం కరెక్ట్ అన్నాడు ఎందుకు కీలకమైన ప్రశ్నలు మూడు అడిగా నేను ప్రతి మానవుడు భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు వేసుకోవాల్సిన ప్రశ్నలు అవి కుర్రోడు లేదు మొసలోడు లేదు కుర్రమ్మాయి లేదు మొసలమ్మాయి లేదు ఎవరైనా సరే మొత్తం వేసుకోవాల్సిన ప్రశ్నలు అవి ఏమిటో తెలుసా ఎక్కడి నుండి వచ్చానో ఎక్కడికి వెళ్తున్నాను నా గమ్యం ఏంటి నేను ఎలా సిద్ధపడాలి అనే విషయాలు తెలుసుకోపోతే ఎట్లా వాడికన్నా ఇంకొకడు ఉంటాడా ప్రయాణం ఖాయమైనప్పుడు గమ్యం తెలుసుకోవాలి ఆడికి పోవాలో నీకు తెలుసా మహారాజా నాకు తెలుసు ఎక్కడి నుండి నేను వచ్చానో నాకు తెలుసు సత్య రేపు ఎక్కడికి వెళ్తానో నాకు తెలుసు దానికోసం ఎలా సిద్ధపడాలో కూడా నాకు తెలుసు బుద్ధిహీనుడా నువ్వు బుద్ధిహీనుడవై నన్ను బుద్ధిహీనుడు అధిపతి అని అన్నావు నేను కాదు నేను సిద్ధపడ్డా నా ఉనికికి కారణం దేవుడు నా గమనానికి కారణం దేవుడు రేపు నేను చస్తే వెళ్ళి కలుసుకోబోతుంది దేవుణ్ణి నేను దేవుని దగ్గర ఉండబోతున్నాను గనక భూమి మీద నా జీవితాన్ని దేవునికి అనుగుణ్యంగా సిద్ధపరచుకొని బ్రతికాను ఇప్పుడు నేను చస్తే వెళ్ళి దేవుని దగ్గర ఉంటాను దేవుని దగ్గర నా స్వాస్థ్యం నాకుంది ఈ నిశ్చయత నాకుంది కానీ నీకు లేదు కదా వెర్రివాడా అన్నాడు మీరు చెప్పండి ఎవరు సోదడు ఈ సంగతులు ఆలోచించని వాడు నంబర్ వన్ సోదరుడు ఈ సంగతులు పట్టించుకోనివాడు నంబర్ వన్ వెర్రోడు అందుకే చెప్తున్నా దేవుని కూర్చిన జ్ఞానం మన ప్రయాణాన్ని కూర్చున్న జ్ఞానం మన ముగింపును కూర్చిన జ్ఞానం మన ఆరంభాన్ని కూర్చున్న జ్ఞానం మనం కొత్త సృష్టిలో మళ్ళా స్టార్ట్ కాబోతున్న జ్ఞానం మొత్తం గ్రంథంలో దాచబడి ఉంది దాన్ని ధ్యానించిన వాడు ఆ జ్ఞానాన్ని పొందుకున్నవాడు ధన్యుడు హలోయ హలో ఈ లోక యాత్రలో ఉన్నవాడికి ఏది తెలిసినా తెలియకపోయినా ఆయన గురించి మాత్రం ఖచ్చితంగా ఎందుకంటే అది కీలకం